ఏంటంటే డబ్బులు తిరుగుతున్నా చూస్తున్నారా? ఏమీ లేదు, జస్ట్ money hunting అంతే. అది మన అనపర్తిలో ఫస్ట్ సారి మొదలెట్టాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. దీన్ని చేసేది ఏమీ లేదు, జస్ట్ మన యొక్క ఫాలో అవ్వాలి మన అకౌంట్ని అండ్ మా ఈ యొక్క వీడియోని మీ యొక్క స్టోరీలో అప్లోడ్ చేయాలంతే. చేయాల్సింది ఏం లేదు. ఈ 2 కావాల్సిన 2 ప్లేసెస్ పెడతాము. ఇందులో ఫోన్ నెంబరు, సెక్యూరిటీ కోడ్ ఉంటుంది. ఎవరైతే ఫస్ట్ ఫోన్ చేస్తారో వాళ్ళకి 200, సెకండ్ ఫోన్ చేసిన 100 ఇవ్వడం జరుగుతుంది. వన్ పర్సన్కి ఒకసారి మాత్రమే ఛాన్స్. ఎంజాయ్ చేయండి, సండే హ్యాపీ. ఓకే, ఈ ప్లేస్ గురించి అందరూ తెలిసిందే, ధరణికోటలో ఉంటుంది. బేగా గెస్ట్ చేసేయండి మరి. ఈ వీడియోని మీకున్న అనపర్తి ఫ్రెండ్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, మన పేజీని ఫాలో అయిపోండి. ఈ రోడ్డు మన అనపర్తి నుంచి పలమూరు వెళ్ళే రోడ్డు. ఈ ఇల్లు మన రాంబాబు గారిది, బ్లడ్ డోనర్ రాంబాబు గారిది. తెలిసింది కదా ప్లేస్ ఎక్కడో, వచ్చింది మరి.